ఒకసారి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు తాలా అలైహి వాలిహి వసల్లం సహాబాలతో ఇలా అడిగారు, ఏ సహాబా, అన్ని దానాల్లో కన్నా ఉన్నతమైన దానం ఏమిటో మీకు తెలుసా? ఒక సహాబీ లేచి, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం, పేదవాడికి ఇవ్వడం అన్నారు. ప్రవక్త గారు కాదు అన్నారు. మరి ఇంకొక వ్యక్తి లేచి, యా రసూలల్లాహ్, బాటసారులకు ఇవ్వడం అన్నారు. ప్రవక్త గారు కాదు అన్నారు. మరి ఇంకొక వ్యక్తి లేచి, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం, అవసరాలు ఉన్న, పేదరికంలో ఉన్న, ఆత్మాభిమానం అడ్డు వచ్చి అడగలేని వాడికి దానం చేయడం అన్నారు. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లాహం గారు కాదు అన్నారు. మరి ఇంకొక వ్యక్తి లేచి, యా రసూలుల్లాహ్ సల్లాహం, అల్లాహ్ మార్గంలో అల్లాహ్ ధర్మం గురించి యుద్ధం చేసే వీరులకు ఇవ్వడం అన్నారు. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లాహం గారు అది కూడా కాదు అన్నారు. మరి సహాబాలు అడిగారు, యా రసూలుల్లాహ్ సల్లాహం, ఎవరు అని, మరి ఏ దానం అది? మరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం తెలిపారు, మీ బంధువులలో పేదరికంలో ఉన్న వ్యక్తి, మీరంటే నచ్చని వ్యక్తి, మీరంటే కిట్టని వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఏదో విధంగా అతని దాకా ధనాన్ని చేరవేయడమే అన్ని దానాల్లో కన్నా ఉన్నతమైన దానమని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం తెలియజేశారు.